ఆర్సీపురంలోని గీతా భూపాల్ రెడ్డి ప్రభుత్వ జూనియర్ కళాశాల పదహారవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ మంజు జైపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ ప్రోటెం స్పీకర్ భూపాల్ రెడ్డి పాల్గొన్నారు.
విద్యార్థులు చిన్న వయసులో social media ప్రభావంతో ప్రేమలో పడి తమ విలువైన జీవితాలు నాశనం చేసుకుంటారని r c puram సీఐ కట్టా నరేందర్ రెడ్డి అన్నారు. కొద్ది రోజుల క్రితం ఓ విద్యార్థిని ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన యువకుడిని వెతుక్కుంటూ వచ్చిన అమ్మాయి అబ్బాయితో గొడవ పడి ఏడుస్తూ కూర్చుంటే తాము చేరదీసి వారి తల్లిదండ్రులకు అప్పగించామని సీఐ తెలిపారు. యువత సోషల్ మీడియాకు దూరంగా ఉండి తమ జీవితానికి పునాదులు వేసుకుని ఉన్నత శిఖరాలకు ఎదగాలని విద్యార్థులకు సీఐ కట్టా నరేందర్ రెడ్డి సూచించారు. ప్రభుత్వ కళాశాల అయినప్పటికీ ప్రైవేట్, కార్పొరేట్ కాలేజీలకు దీటుగా అన్ని వసతులతో మంచి అధ్యాపకులచే పాఠశాల ఉందని మంజు జైపాల్ రెడ్డి అన్నారు.
सोलहवां एनुअल डे के हिसाब से हम लोग इस college में सोलहवां एनुअल डे मना रहे हैं। उसके हिसाब से ये कहते हैं कि गवर्नमेंट college में कुछ नहीं मनाया जाता, कुछ किया नहीं जाता है, लेकिन हमारे college कॉर्पोरेट college से कम नहीं है। तो इसलिए मैं कहती हूँ कि अपने college में जो भी लेक्चरर्स है, सर्स है, प्रिंसिपल्स है, जो भी हमारे लिए किए हैं, वो college गवर्नमेंट college से सबसे बेहतर है। कॉर्पोरेट college के टक्कर में हमारा college आता है। इसलिए कहती हूँ कि आप हमारे college में एडमिशन लो, अगर तुम्हारे को अच्छी पढ़ाई नहीं मिली तो मेरा नाम बदल देना।
College there will be no any facilities to read. But then I thought after coming to this college, there are so many facilities we can read. Uh, M P C, B I P C students, they can write NEET, EAMCET. They provide our college facilities, provide all the things that we need to study. Our Geeta Bhupal Reddy ma'am and sir also give us everything we want to study. They give everything, uh, like uh, to study books, benches, uh, all the electricity to our college. I think this college is the best from this Biram, Biramguda district. So please come and join to our college. It's the best.
గొప్ప ఆశయంతో, ఎంతో కృషితో ఆయన ఒక ముప్పై మంది పిల్లలతో ఈ కాలేజీని ఏర్పాటు చేసిండ్రు. అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్వర్గీయులైన రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కాలేజీ విషయం ఆయన దృష్టికి తీసుకెళ్ళిండ్రు. ప్రభుత్వం పరంగా నిధులు డిలే అయితే కూడా ఆలస్యం చేయకుండా విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని తన స్వంత డబ్బులతో ఒక పదకొండు తరగతి గదులను పూర్తి చేసి విద్యార్థులకు సౌకర్యాన్ని కల్పించారు. ఆ పదకొండు గదుల నుండి ఈరోజు ఇరవై గదుల వరకు ఈ కాలేజీలో ఏర్పాటు చేశారంటే దాని వెనకాల ఆయన కృషి, ఆయన నిబద్ధత ఎంతుందనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది.